ఈరోజు ఈ మొంథా తుఫాన్ వల్ల ఆళ్లగడ్డకి భారీ వర్షాలు రావడం జరిగింది. ఈ భారీ వర్షం ఎప్పుడైతే కురిసిందో ఎంతో మంది జొన్న, మినుము మరి ఆ ఈ పంటలు వేసుకున్న వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఎన్నో చోట్లలో ఈరోజు ఆళ్లగడ్డ టౌన్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ పొలాలకి కానీ మరి ఇళ్లల్లో కూడా ఉండే ఉండేటప్పుడు నీళ్లు కూడా వాళ్ళ ఇళ్ళకు చేరే పరిస్థితి ఈరోజు ఆళ్లగడ్డలో మనం చూస్తున్నాము. మరి నేను ప్రజలందరికీ, రైతులకి, ప్రజలకి ఒకటి తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది ఉన్నా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీ అందరికీ అండగా ఉంటుంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వము మీరు చూసుకుంటే నారా లోకేష్ గారు రాత్రి మొత్తం ఆర్టీజీఎస్ లో కూర్చొని ఈరోజు ఎక్కడ ఏం జరుగుతుందనే సమాచారం తీసుకుంటున్నాడు. మరి డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి కూడా తెల్లవారుజామున పన్నెండు గంటల వరకు కూడా మరి ఆర్టీజీఎస్ లోనే కూర్చొని మరి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకొని దాని మీద స్పందిస్తున్నారు. మరి ముఖ్యంగా నేను ఆళ్లగడ్డ ప్రజలకి ఏం తెలియజే చేయదలుచుకున్నానంటే, ఈరోజు మార్క్ఫెడ్ ద్వారా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ధరలు అనౌన్స్ చేసిందో అదే ధరకి ఈరోజు మార్కెట్ మార్క్ఫెడ్ ద్వారా మళ్ళీ ప్రతి ఒక్క పంటను కూడా మనం కొంటామని చెప్పి ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఎవరికైతే పంట నష్టం వచ్చిందో, ఎవరికైతే మరి పంట చేతికి వచ్చినా ఈరోజు ఈరోజు మనం ఇక్కడే చూస్తున్నాం మొక్కజొన్న ఎంతో ఇబ్బంది పడింది. అలాంటి వాళ్ళకు కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ద్వారా ప్రతి రైతుకి కూడా మనము అండగా ఉండే చర్యలు ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మన రైతు సం రైతు రైతులు పడుతున్న ఇబ్బందులు ఈ తుఫాన్ వల్ల ప్రత్యేకంగా ఈ రోజు మన రైతు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఈ రోజు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు మన ముఖ్యమంత్రి దృష్టి గారి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని వెళ్ళింది. ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క తుఫాన్ దాటంగానే ఖచ్చితంగా ఆళ్లగడ్డ రైతులకు కూడా న్యాయం చేస్తాననే హామీ ఈ రోజు మన ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. మరి ఆళ్లగడ్డ ప్రజలకి కూడా నేను తెలియజేసుకుంటాను, ఏ రైతులు కూడా తెలియజేసుకుంటాను, ధైర్యంగా ఉండండి, ఎన్డీఏ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా చాలా స్పష్టంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగా ఈరోజు నేను పొద్దున్నే చూశాను, మాజీ ఎమ్మెల్యే ఇక్కడే ఎక్కడో తిరుగుతూ ఈరోజు రెండు మాటలు మాట్లాడినాడు. ఈరోజు ఆయన చెప్తూ ఆళ్లగడ్డలో గాయత్రి గుడి దగ్గర ఏవో కొంచెం నీళ్ళు వచ్చినాయని దాని గురించి స్పందిస్తున్నాడు. ఖచ్చితంగా ఆయన అక్కడ పోకముందే అక్కడ అధికారులు ఆల్రెడీ నీళ్లు తీసే ప్రక్రియ మొదలు పెట్టినారు. ఈరోజు వీళ్ళు తూతు మంత్రంగా ఏదో డ్రామా చేయాలని చెప్పి ఈరోజు వెళ్ళి ఈరోజు అనవసరంగా డ్రామా సృష్టిస్తున్నారు. ఈరోజు వైసీపీ నాయకులకి నైతిక హక్కు లేదని చెప్పి ఈరోజు నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. కారణం ఇదే, ఇలాంటి ఇలాంటి వర్షాలే ఎన్నో గత వైసీపీ ప్రభుత్వంగా వచ్చినప్పుడు కురిసింది. మరి ఆ రోజు ఒక్క రూపాయి కూడా రైతులకి పంట నష్టం ఇవ్వలేదు. ఈ రోజు ఈ రోజు వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నారు, ఏదో బురద ముఖం మీద జల్లాలని చెప్పి ఈరోజు ఆ ప్రక్రియలో ఈరోజు నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతున్నారు. ఈరోజు ఆళ్లగడ్డ టౌన్ లో ఈరోజు నీళ్లు ఎక్కడ ఎక్కడైనా నిండిపోతే ఈరోజు అక్కడికి వెళ్ళి మాట్లాడినాడు. ఈరోజు ఆళ్లగడ్డ టౌన్ లో ఎక్కడ నీళ్లు నిలబడినా ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వమే కారణం. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన డ్రైన్లు కారణం. మీరు చూసుకుంటే డ్రైన్లు ఒక్కొక్కటి ఎంత హైట్ లో కట్టినారంటే నీళ్లు ఎక్కడ పోలేని కూడా పరిస్థితిలో ఈరోజు ఆళ్లగడ్డ డ్రైన్లు కట్టి ఆళ్లగడ్డ టౌన్ ని నాశనం చేసిందే ఈ యొక్క గంగుల కుటుంబం, ఈ వైసీపీ ప్రభుత్వం. ఈరోజు అటు రైతులు రైతులు ఇబ్బంది పడినప్పుడు రైతులను ఆదుకోలేదు, అటు ఆళ్లగడ్డ టౌన్ ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని అధ్వానంగా చేసి పడేస్తున్నారు. వీళ్ళకి ఏ ఒక్క నైతిక హక్కు కూడా లేదు. అయినప్పటికీ నేను వారికి కూడా తెలియజేస్తున్నాను, ఆళ్లగడ్డ రైతులకి కానీ అటు టౌన్ లో ఎవరైనా ఇబ్బందులు పడుతున్నా ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ గోవిందన్న కొత్తపల్లిలో అప్రాక్సిమేట్ గా మీకు పంట నష్టం ఎంత వచ్చిందో ఒక అవగాహన వచ్చిందా? ఎందుకంటే ఇక్కడ గోవిందన్నలో ఒక పక్కన రాకపోకలు ఆగిపోయినాయి, ఆ, ఒక సైడ్ అంతా వాగు. ఆ, అవును, ఓకే. మీరు ఖచ్చితంగా దగ్గర ఉండి అది కలెక్టర్ గారికి వెళ్ళేటట్టు చూడండి అమ్మా. అసాన్ అగ్రికల్చర్ ఆఫీసర్ రాని రాని ఏం హలో అమ్మా నమస్తే. ఇప్పుడు గోవిందన్న దగ్గరికి మీరు వచ్చిన్నారా? నేను ఇక్కడే ఉన్నాను వాగు దగ్గర. ఇక్కడ దాదాపు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏకర్స్ దాకా ఇబ్బంది పడింది, మొత్తం ఆల్మోస్ట్ ఫ్లడ్ అయిపోయింది. ఓకే ఓకే, ఇప్పుడు మీరు ఎక్కడున్నారమ్మా? మీరు రండి, నేను ఇక్కడనే ఉన్నా.
బురద వల్ల
కాదు ఎంఆర్ఓ
ఉదయం వచ్చినాం సార్, మేడం నేను ఇద్దరం ఉన్నాము. అంతా చెప్పొచ్చేసి వాళ్ళకి
ఇప్పుడు మొత్తము ఎన్ని ఎకరాలు ఎంత రాసుకున్నారు మొత్తము? అంటే మీకు ఒక అవగాహన.
అగ్రికల్చర్
ఇప్పుడు ఎక్కడున్నారు ఎంఆర్ఓ గారు?
మేడం గారు కృష్ణపాడికి ఏమో పోయినారు సార్.
ఏముంది కృష్ణపాడులో? ఏమైంది కృష్ణపాడు?
అక్కడ కూడా అది కుందు వాగు వస్తుంది కదా సార్, కొత్తపాడు ఫ్లడ్ ఎక్కువ అని.
ఫ్లడ్ ఎక్కువ వాగమ్మడి వరిమల్లే అక్కడ.
ఎంఆర్ఓ ఫోన్ చేసి
అయితే ఇది ఏం చేస్తే మినిట్ బ్రిడ్జ్ చెప్తాను నేను. ఇట్లా ప్రాబ్లం ఏదన్నా
సన్న వర్షాల వల్ల ఎక్కిపోతాను.
దీనికి కనీసం అంటే ఆ, మంచి ఎత్తు ఒక హైట్ లేపుకుంటా ఆ ముట్ట కాడ నుంచి.
నీరు చెట్టు కింద సంవత్సరంలో ఐదు ఆరు సార్లు వస్తుంది.
ఇంకా పై నీళ్ళలో మొత్తం కలిసి ఆడుకు ఎక్కువ అవుతాయి.
అంటే సరే, బ్రిడ్జ్ చేసే
కంచి లేపుకుంటూ వచ్చినాక ఆటోమేటిక్ సరిపోతాను.
నాలుగు గన్నులు ఉన్నాయి, నాలుగు గన్నులు ఉండేది.
దీనికి లోపల బ్లోయింగ్ మేడం
గన్నులు పెంచాలా, హైట్ పెంచాలా?
తరుగు పడింది.
సరిపోయింది.
దీన్ని హైట్ లేపాలి కొద్దిగా.
అవి కాని రాకనే ఆ దిమ్మెలు, అప్పుడు దిమ్మెలు హైకి లేపినారు, ఉత్త దిమ్మెలు కనపడతాయి.
ఏవి ఇవా?
దిమ్మెలు ఓన్లీ పోనీకి, ఆ, పోనీకి
నీ వల్ల కావాలకు కనపడతాయని అంచులు
అందాజు ఎవరన్నా రానికని అందాజుగా దింబెలు కట్టినారు రానికని
దిమ్మెలు హైటుగా ఈ దాకా
అందాజుగా పోవడానికి అంతే.
డిస్టెన్స్ అని మెయింటైన్ చేయాలి.
వంకొంది అని.
అగ్రికల్చర్ ఆఫీసర్ వస్తా వచ్చిందంటే రాని. ఈ మొత్తం పొలమేనా? మొత్తం ఎన్ని ఎకరాలను?
మొత్తం పొలమే నాలుగు వందల ఎకరాలు ఉంటుంది
ఇటువైపు
అంతా
అంతా కలిపి అంతా కలిపి ఇప్పుడు మనం చూసే కూడా వరిమల్లనే
అంతా కలిపి
ఇది పదహారు లాగుల్లో మనకు ఆ కాలం నీళ్ళు కూడా దీనికి వచ్చేది.
యాలూరు కృష్ణ పది పది ఇంజన్ పది ఇంజన్లు పెట్టినా కానీ ఏం కాదు.
ఈ ఇంజన్ ఈ నీళ్ళ ఇంజన్ ఆడేదని ఇక్కడ
ఇంజన్కి ఎన్ని వస్తాయి? అన్ని వస్తాయి. మూడు నుంచి రెండు నుంచి ఏమవుతాయి?
ట్రాక్టర్ ఇంజన్ పెట్టి లాగితే రెండు వస్తాయి కదా.
ఎంతైనా అదే పవరే వచ్చేది.
అట్ట పోయేది కాదు, వాళ్ళు వెళ్ళిపో వాళ్ళు వెళ్ళిపోతారు.
డెలివరీ ఎంత చెప్పినా రెండు రెండున్నర ఇంకా
అంటే ఎక్కువ అయితే నీళ్ళు ఊర్లోకి వచ్చే సమస్య ఉంటుంది కదా.
ఊర్లోకి రావులే. ఊర్లో పెయిన్ అడ్డా ఉంది.
అవు చూస్తున్నా, వచ్చే దారిలో చూసుకుంటూ వచ్చిన.
ఒక్క ఒక్కొక్కటే డౌను. గంట ఇట్లా పోతాయి సుమారు.
ఎంఆర్ఓ జనరల్గా ఏమో మూడు వందల సంచులు ఏమో రెడీ చేస్తున్నారు, కానీ మూడు వందల సంచులతో ఇది ఆగే పరిస్థితి ఉండదు.
సర్లే. లేదు లేదు లేదు, ఐదు వందల సంచులు ఉన్నాయి. రుద్రం తెప్పిస్తాను, లోకల్ ఉండేది అరేంజ్ చేస్తున్నాను.
సో తెప్పియండి. బట్ మిషన్ ఎక్కడి నుంచి వస్తుంది అన్నాడు? ఇక్కడ
ఆ ముందర
ఆడ చర్చి కాడ
ఆడ దిగుతాడు, అక్కడ దిగి ముందు పోతాడు.
మన చర్చి కాడ సార్ ఇప్పుడు
అక్కడ అక్కడ మట్టేద్దాం మన.
ఇక్కడనే రానికి దారి సార్.
ఇక్కడ దాటలేదు కదా, ఇక్కడ దాటలేదు కాబట్టి అటు
అటు వచ్చి అటు పక్కకు వచ్చి ఆ గడ్డ మీకు ఇట్లా వేస్తాడు.
పర్మనెంట్ ప్రొడక్షన్ వాళ్ళు కూడా ఎస్టిమేషన్ ప్రపోజల్ పంపిస్తారు సార్. అక్కడ ఉంది, మేము ఎక్స్టెన్షన్ చేస్తాం అక్కడి వరకు కొద్దిగా.
ఇప్పుడు ఊర్లో మిషన్స్ రెడీగా పెట్టారు, ఒకవేళ ఎవాక్యుయేట్ చేయడానికి వాటర్
వస్తుంది వస్తుంది.
ఉందా ఊర్లో?
జేసీబీ పనికిరాలేదు.
హిటాచి హిటాచి హిటాచీని ఆలమూరు ఎత్తడానికి పోయారు మిషన్.
దాని బదులు ఒక ఇంజన్ పెడితే మేలు కదా.
కొంచెం కొంచెం
నేను ఆర్డీఓ గారితో కలెక్టర్ గారితో మాట్లాడితే
ఏంది ఊళ్ళో డ్యామేజా?
సందలూరు సందలూరు.
టెంపరీగా పనిచేసే పరిస్థితి సైక్లోన్ పడిపోతే అన్నారు.
ఏం చలపతి
చెక్అవుట్ చేసి అది వాళ్ళకి కోఆర్డినేట్ చేసుకోండి. నేను అవసరమైతే నేను ఈ చందలూరులో కూడా ఎవరైతే పడిపోయిందో నేను మీకు వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
ఏ నాయకు ఎంఆర్ఓ సార్ ఈయన రుద్రవరం
ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ లాగా పెట్టాము. మాకు మీకు నిన్న మాట్లాడినట్టున్నారు.
ఈఆర్ఓనా? ఈఆర్ఓ చెప్దాంలే,
సో మాకు అక్కడ ఎక్కడెక్కడైతే ఇల్లు పడిపోయినట్టు ఇన్ఫర్మేషన్ వస్తుందో అది కూడా మీకు పంపిస్తాము.
నేను ఫోన్ చేయొచ్చులే పిఏతో.
దాన్ని కూడా మీరు ఒకసారి వెరిఫై చేసి కావాలంటే పైకి పంపండి.
ఎవరో నెంబర్ కనుక్కోడు, నీ నీ పాస్బుక్ తీసుకొని జిరాక్స్ తీసుకొని వాడు నీళ్లు తిప్పినట్టున్నాడు వాడు.
So but they have to be notified, ఎందుకంటే సైక్లోన్లో పడిపోయిన ఇల్లులు కాబట్టి వాళ్ళకి మళ్ళీ వచ్చే పరిస్థితి ఉంటుంది, లేకపోతే మళ్ళీ ఇబ్బంది.
లోకల్ వాళ్ళది అయితే తొందరగా అయిపోతుంది సార్. మళ్ళీ ఆధార్ కార్డులు వీళ్ళ మార్చడం అడ్రస్ అడ్రస్ మార్చాలి కానీ మళ్ళీ బియ్యం కార్డులు వీళ్ళ మార్చాలి కరెక్ట్.
కాదు, ఇట్లా రోడ్ మీద
ఇద్దరు నీళ్ళు నాటుకొని గట్టి లేక ఇక్కడ కొన్నాం అంతే. గట్టి లేక ఇక్కడ రోడ్డు గట్టి లేకుండా రోడ్డు మీద పోయే వాళ్ళు ఏమి సరిపోతుంది అట్లా?
నీరెందుకు అంతే కదా.
ఆ పోసుకునేందుకే అవి అట్లా బాబు. అంత పోసుకునేందుకు అవి అట్లా దిగకుండా.
లేదు, మొత్తం ఏమి ఇబ్బంది పడకండి. ప్రభుత్వం ఆల్రెడీ అంతా పోయి ముఖ్యమంత్రి చెప్పింది పరిస్థితి మా మా వాళ్ళు ముఖ్యమంత్రి కొనుగోలు ధరలు కూడా మీకు అనుబాటుగా మళ్ళీ మార్కెట్ నుండి మళ్ళీ మనము కొనేటట్టు చూసి చేద్దాం. ఎక్కడైనా మీకు నష్టపోయిన పంట ఉండేది ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ పెట్టేసైనా మీకు న్యాయం చేస్తాం. ఇబ్బంది పడకండి.